జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మూడవ నెలైనటువంటి ఈ మార్చి మాసంలో కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులకి స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు ఈ మాసకాలంలో ఒకటవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మూడో నెల, ఈ నెల రోజుల కాలం వ్యవధిలో ఈ కర్కాటక రాశి యొక్క ప్రేమ సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితులు స్థితిగతులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలని పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని సమస్యలైనా, సమస్యల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులైనా, ఇది సమయకాలాన్ని పట్టా లేదంటే మధ్యలో కొంత మనుషులు చేసే ప్రవర్తనలు పట్టి అనేది కూడా మీకు తెలియపరచడం ఈ వీడియోలో జరుగుతుంది. మొదటగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ప్రేమికులలో ఒక నూతనంగా వచ్చేటటువంటి సమస్య ఏమిటంటే, అధిగమించినటువంటి ప్రేమను ప్రదర్శించటం వలన, అధిగమించినటువంటి జాగ్రత్తను ప్రదర్శించటం వలన, తనకున్నటువంటి స్వభావంలో మనుషులు ఒక రకంగా బయట ఒక రకంగా పెట్టుకొని నడవటం వలన కూడా ఇరువురు ప్రేమికుల మధ్య first of all సమస్యలు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి ప్రమాదం అధికంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఉంటుంది. అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి మీద మనము అనుమానం ఉన్నా సరే పదే పదే ఫోన్ చేసి నీ మీద నాకు ప్రేమ ఉండటం వల్ల తిన్నావా లేదా, ఉన్నావా, ఎలా ఉన్నావు, ఏమిటి మొత్తం అడుగుతున్నాను అని ఒకవేళ నువ్వు ప్రేమతో అడిగినా కానీ అవతల వారు ఈ టార్చర్ తట్టుకోలేక, నీ టార్చర్ పడలేక అసలు మాట్లాడటం కన్నా ముందు మానేయటమే మంచిది అనేటటువంటి వైఖరి మీ మధ్యలో కలిగేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఉంది. తద్వారాగా అతిగమించినటువంటి సావాసము, అతిగమించినటువంటి స్నేహము, అతిగమించిన మాట్లాడుకోవటము, ఎక్కువగా పదే పదే ఒకరు ఇరువురు ఇద్దరు కలిసి ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకుంటే అందులో ఒక గంట ఏదైనా కొత్త విశేషాలు మాట్లాడుకోవడానికి కుదురుతుంది, కానీ ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకుంటే అది బోరు కొట్టడమే తప్ప ఏం లేదు. అవో అలాగా అసందర్భంలో ఏ విధమైనటువంటి మమకార సంకల్పం లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయేటటువంటి ప్రయత్నాలు, ఇటువంటి వాటి వలన కూడా ఈ సమయకాలంలో వీరికి జరిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ఒక స్నేహమైనా ఒక మాట అయినా ఇరువురు ప్రేమికుల మధ్య కానీ ఏ ఎంతవరకు మనము లిమిట్లో ఉండాలో వాటికి మించి ముందుకు పోతే ఖచ్చితంగా దూరం అయ్యేటటువంటి ప్రక్రియ కూడా అధికంగా ఉంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసుకోకూడదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే గత కొంతకాలంగా తమ ప్రేమకు సంబంధించిన విషయం ఇష్టపడినటువంటి వారికి తెలియపరచాలా వద్దా, మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరిస్తే మరి కలిసి ఉంటామా విడిపోతామా, అవతల వారు ఒప్పుకుంటారా లేదని ఎవరికైతే స్త్రీకి కానీ పురుషుడికి కానీ అనుమానం ఉండి చాలా కాలంగా మనసులో పెట్టుకొని వారితో ఇష్టం ఉందని చెప్పడానికి సంకోచం చేస్తూ అట్లాగా విషయాన్ని కాస్త ఏదైతే ఒక పక్కకి పెట్టి దాని గురించి అట్లా వెతుకుతూ చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అంశంలో కూడా ఈ సమయకాలము ఈ రాశి కలిగిన వారికి తమ మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పుకునే దానికి చాలా చక్కగా అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని ఈ మాసం పద్నాలుగో తారీఖు పౌర్ణమి నుండి ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది. కాబట్టి ఇరవై ఏడో తారీఖు లోపు మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవడం వల్ల తప్పకుండా మీకు ఇష్టపడినటువంటి వారి నుంచి ఒక అనుకూలతమైన స్పందన, లేదంటే మీరు పడేటటువంటి టెన్షన్ నుంచి అందులో నుంచి బయటపడే మార్గం, దానికి సంబంధించి ఏదైనా ఒక శాశ్వత పరిష్కారం కూడా తప్పకుండా మీకు దొరకటం జరుగుతుంది. అలాగే ఇరువురు ప్రేమికుల మధ్య కూడా మూడో పాయింట్ ఏంటంటే, ఎక్కువగా ఎదుటివారు చెప్పిన మాటలు నమ్మేటటువంటి తత్వాలు, ఇరువురు మధ్యలో నా మాటే వినాలనేది ఈగోకు పోయేటటువంటి కొన్ని అహంకారమైనటువంటి నిర్ణయాలు, ఎదుటివారిని చిన్నతనంగా తీసేయటము, తర్వాత వారి మీద ఎక్కువగా టేక్ కేర్ లేకపోవటము, ప్రేమగా ఉన్నారు కదా అని అలుసుగా చూడటము, ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళు బాధపడే విధంగా నడుచుకునేటటువంటి ప్రవర్తనలు, తర్వాత ఎప్పుడు ఎలా ఉంటామో తెలియనటువంటి మనస్తత్వంతో కొంతమంది విడిపోయేటటువంటి ప్రమాదాలు కూడా ఈ సమయకాలంలో ఈ ప్రేమికుల మధ్య కర్కాటక రాశి కలిగిన వారికి ఎదురవుతాయి. కొన్ని అనుకోని కేసులు, పెద్దవాళ్ళ మధ్య కొట్లాటలు, గొడవలు, కొన్ని విభేదాలు, ఇబ్బందులు, తర్వాత ఏదైతే కలిసి ఉందాం అనుకున్న వారికి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే సమస్య వల్ల ఎవరికి వారు సంబంధం లేకుండా దూరం అయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా మధ్య వాళ్ళ వలనో, మీ రిలేషన్ వలనో, లేదంటే మీ తొందరపాటు వలనో ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి అటువంటి విషయాలను కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య కొన్ని విభేదకరమైనటువంటి అంశాలు ఏదైనా ఇంట్లో భార్యకి సంబంధించి సరిగ్గా పట్టించుకోకపోవటం, భార్యతో నడిచేటటువంటి విధానం వేరే రకమైన ప్రవర్తనలో మారిపోవటము, అలాగే ఏదైతే కుటుంబంలో భర్త సరైనటువంటి పాత్ర పోషించాలో దాన్ని విడిచిపెట్టేసి కొంత పరాయి వారి మార్గం చెప్పుడు మాటలు వినటం వల్ల భార్యాభర్తల మధ్య వచ్చే సమస్యలు, అది పురుషుడి వల్లైనా కానీ స్త్రీ వల్లైనా కానీ, స్త్రీ కూడా పరాయి వ్యక్తి వలనో, కుటుంబంలో అత్తామామల వలనో, తల్లిదండ్రుల వలనో, కుటుంబీకుల వలనో సక్రమంగా నడుచుకునే విధానం సరిలేక మధ్యంతరంలో కొన్ని చెడు ఆలోచనల వల్ల పక్కకు తప్పి దానివల్ల బాధపడుతున్నటువంటి సంసారాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సంసారాలు కలిగినటువంటి సమస్యలు ఈ సమయకాలంలో మీకు కొంతవరకు బాధపడే బాధ నుంచి బయటపడేటటువంటి ఒక మార్గదర్శకం అవుతుంది. దాని వలన మీరు ఏంటంటే ఈ మార్చి మాసం మీ జీవితాలకు ఒక మార్పు రావాలనుకున్నప్పుడు గతంలో తెలిసో తెలియక కొన్ని తప్పులు చేసుకుని ముందుకు వెళ్ళినా తిరిగి వాటిని సరిదిద్దుకోవడానికి మీరు ఏ ప్రయత్నాలు చేయకుండా ఉన్నా చేసిన అవనవి ఈ సమయకాలంలో మీరు చేయటం వల్ల మీకు ఫలితాలతో పాటు మంచి మార్పులు వచ్చి మీ సమస్యలు మీరు తెలుసుకొని, అంటే మనం ఎప్పుడైతే మనకు తెలియని ఒక ప్రయాణంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయో అప్పుడు మనలో కొంత మార్పు ప్రయాణం మార్పు మొదలవుతుంది. అలాంటి మార్పుతో మొదలైనటువంటి ఒక కథకి ముగింపు ఇంకొకసారి తప్పిదం చేయకోకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఉండి ఉంటే ఈ సమయంలో ప్రయత్నం చేయండి, తప్పకుండా బాగుంటుంది. మరి కొందరిలో వివాహేతర సంబంధాలకు సంబంధించి పిల్లల్ని, కుటుంబాన్ని పట్టించుకోకుండా కావాలని కొంతమంది వ్యక్తులు నమ్మి వెళ్ళి మోసపోయి వారి చేతిలో నష్టపోవటం కొన్ని, మరికొందరిలో అయితే చాలా దారుణంగా ఒక్కొక్క సందర్భంలో వారితో అంటే మన సమిజ్జు కాదు అన్నటువంటి పరిస్థితులు కూడా తెలిసి అనవసరంగా వెళ్ళి వారి చేతిలో పడి జీవితాలను పాడు చేసుకునే మార్గం స్త్రీలలో పురుషుల్లో కూడా గమనిస్తూ ఉంటాము. అలాగే కొంతమంది ఉద్యోగ విద్య కోసము, తర్వాత ఉద్యోగం కోసము, విదేశ ప్రయాణాల కోసము కొన్ని సాఫ్ట్వేర్ IT రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ అక్కడ చాలా తెలివి కలిగినటువంటి స్త్రీలలో పురుషులలో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయాలు ఏర్పడి ప్రేమలుగా మారి వారి ఇరువురి మధ్య కూడా కొన్ని సంబంధ బంధాలు కూడా పెట్టుకొని తీరా ఉద్యోగంలో సెటిల్ అయ్యి అన్ని బాగున్న తర్వాత పెద్దవాళ్ళు చెప్పి చేసుకుందాం అనుకునే టయానికి పురుషుడి నుంచో స్త్రీ నుంచో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో సంబంధం లేదనో అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవటము, వారి మనసులో ఏదైతే వారితో ఆశ పెట్టుకొని కలిసి జీవిద్దామని ఏదైతే మనసులో ఇష్టం పెట్టుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించుకొని ఒక దారిలో వెళ్దాం అనుకునే సమయానికి వారు ఏదైతే అకస్మాత్తుగా విడిచిపెట్టి వెళ్ళిపోయి అటువంటి కొన్ని వివాహేతర సంబంధాల వలన ఫోన్లు చేసినా మాట్లాడకపోవటం, సరైన సమాధానం లేకపోవటం, సరిగ్గా పట్టించుకోకపోవటం, ప్రేమించిన వారి మీద ఇష్టము విశ్వాసం సరిగ్గా చూపించకపోవటము, ఇలా ఏ విధంగా కూడా కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా రానివి ఏదైతే ఉన్నాయో ఆ తరహా సమస్యలు కూడా ఈ సమయకాలంలో మీకు కొన్ని గుణపాఠాలు నేర్పించటము, దాని నుంచి బయటపడి మీకు కలిగిన గాయం నుంచి బయటపడడానికి కావాల్సిన కొన్ని మార్గాలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఎదురవుతాయి. అలాగే మొదట మీకు చెప్పినట్టుగా కొంతమంది మనకు అనుకూలంగా ఉండాల్సినటువంటి వారు అన్ఎక్స్పెక్టెడ్గా మనకు వ్యతిరేకంగా మారారంటే జాతక లోపాలు జరిగేవి కొన్ని ఉంటే, మధ్యలో మనుషులు కొంతమంది గిట్టని వారు చెప్పే చెప్పుడు మాటలు, ఒక్కొక్కరు మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళను కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని వశీకరణ పూజలను, కొన్ని మరుగు మందులను చెప్పి లేనిపోయి చెప్పుడు మాటలు చెప్పి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండాల్సిన వారికి వేరే వారి మార్గం అనుకూలంగా ఉండాలని చేసుకుంటారు. ఇరువురు ప్రేమికులు కలిసి ఉండాల్సినటువంటి వారిని వారిని విడగొట్టి వేరే దారిలో ఉండేలాగా కొంతమంది పెద్దల నుంచి జరిగే సమస్యలు కొన్ని జరుగుతాయి. ఇరువురు మధ్య స్నేహితుల రూపంగా వచ్చి వారి ప్రేమను వాడికి అనుకూలంగా మార్చి చేసేటటువంటి ప్రభావాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏదైతే జరిగేటటువంటి కొన్ని చెడు ప్రభావాలు ఉంటాయో అలాంటి చెడు ప్రయత్నాలు స్వార్థపూరితమైనటువంటి కోరికల కోసం చేసే మార్గాల వల్ల జరుగుతాయి. కాబట్టి అలాంటి సమస్యల వల్ల ఏదైనా సమస్య ఉండి బాధపడి మనం ఇంకా అత అదరగా ఏది చేసుకున్నా కానీ ఆ సమస్యలు తీరవు. ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాని తగ్గ ప్రయత్నం చేసినప్పుడే ఆ సమస్య తీరుతుంది. అలాంటిది ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యను నూటికి నూరు శాతం రోజుల వ్యవధిలోనే పూర్తిగా పరిష్కరించడము, తగు సలహాలు సూచనలు తెలియపరచడము తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.